Friends, welcome back to our channel. TSPSC hostel welfare officer exam సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే TSPSC ఇచ్చింది. ఎగ్జామ్ జరుగుతుందా లేదా అని గత కొన్ని రోజులుగా అయితే వార్తలు వస్తున్నాయి. వీటన్నిటికీ TSPSC full stop పెట్టింది. యథావిధిగానే జూన్ 24 నుంచి 29 వరకు TSPSC hostel welfare officer ఎగ్జామ్ను ఆన్లైన్లో పెట్టబోతుంది. దీనికి సంబంధించిన ఒక వెబ్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, అఫీషియల్ వెబ్ నోట్ ఇది. Notification number 25/2022, dated 23/2022. So web note చూసినట్లయితే, it is hereby informed to the candidates who have applied for the post of HW grade 1, grade 2, అదేవిధంగా tribal welfare, BC welfare, SC welfare డిపార్ట్మెంట్తో పాటు disabled and senior welfare department, child women welfare department exams would be conducted in CBRT mode in multi shifts. Duly adopting the process of normalization of scores, the schedule of examination is as below. So exam అనేది మల్టీ షిఫ్ట్లలో, చాలా షిఫ్ట్లలో నిర్వహించబోతున్నాం ఈ అన్నిటికి కూడా. అదేవిధంగా నార్మలైజేషన్ ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు TSPSC వాళ్ళు. 24 to 29th వరకు ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. ఎటువంటి వాయిదా ఉండదు. నేను చాలా రోజులుగా చెప్తున్నాను. సో దానికి సంబంధించిన అప్డేటే వచ్చింది, అఫీషియల్గా రావడం జరిగింది. ఓకేనా, చూద్దాం. షెడ్యూల్ వచ్చేసి 24 to 28 వరకు చూసుకున్నట్లయితే ప్రతిరోజు రెండు షిఫ్ట్లలో, మార్నింగ్ షిఫ్ట్లో పేపర్ 1 ఉండబోతుంది. ఓకేనా, 24 to 28కు. అదేవిధంగా 24 to 28 afternoon సెషన్లో పేపర్ 2 ఉండబోతుంది. ఓకేనా, మార్నింగ్ సెషన్లో పేపర్ 1 ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ 2 ఉంటుంది. ఆ విధంగా 24, 25, 26, 27, 28, 5 డేస్ ఉంటుంది. 29th రోజు కూడా మనకు మిగతా డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, సీనియర్ సిటిజన్స్ కానీ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, ఈ విధంగా మిగతా పోస్టులు సపరేట్ కొన్ని పోస్టులు ఉన్నాయి కదా. సో వాటికి సంబంధించిన ఎగ్జామ్ అనేది 29th రోజు మార్నింగ్ సెషన్లో ఉంటుంది పేపర్ 1, పేపర్ 2 ఆఫ్టర్నూన్ సెషన్లో ఉంటుంది. ఓకేనా, ఇవన్నీ కూడా ఆన్లైన్లో జరగబోతున్నాయి. ఎటువంటి వాయిదా ఉండదు. ఇప్పటికైనా రెడీ అవ్వండి. హాల్ టికెట్స్ కూడా విడుదల కాబోతున్నాయి. ఎప్పుడు విడుదల చేస్తామని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా, చూద్దాం. సో ఎవరైతే ఈ HW ఎగ్జామ్కి అప్లై చేసిన అభ్యర్థులు ఉన్నారో వారు హాల్ టికెట్స్ బిఫోర్ 3 డేస్, 21 నుంచి, 24th నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. 21 నుంచి హాల్ టికెట్స్ అయితే మన వెబ్సైట్లో పెట్టబోతున్నారు. యాక్చువల్గా 7 డేస్ బిఫోర్ అయితే పెట్టాల్సి ఉన్నప్పటికీ 3 డేస్ ముందే అయితే హాల్ టికెట్స్ పెడుతున్నారు. అదేవిధంగా హాల్ టికెట్ పైన ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అతికించాల్సి ఉంటుంది. అది కూడా లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అతికించాల్సి ఉంటుంది. 3 మంత్స్ బిఫోర్ దిగిన ఫోటో అయితే ఖచ్చితంగా మనకు అతికించాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వారి యొక్క క్యాండిడేట్ సిగ్నేచర్ అనేది హాల్ టికెట్ పైన చేయాల్సి ఉంటుంది అక్కడ. అదేవిధంగా మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఒక ఐడి ప్రూఫ్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఈ విధంగా ఏదైనా సరే ఒక ఐడి కార్డ్ ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. ఓకేనా? చూడొచ్చు మీరు, 16/6/24 రోజు రావడం జరిగింది వెబ్ నోట్. అంటే ఈ రోజు రావడం జరిగింది, ఇప్పుడే రావడం జరిగింది. ఎగ్జామ్ అనేది 24 to 29 నిర్వహించబోతున్నారు. 21 నుంచి హాల్ టికెట్స్ రాబోతున్నాయి. ఇది HWO exam సంబంధించిన బిగ్ అప్డేట్. ఏమైనా డౌట్స్ ఉంటే టెలిగ్రామ్ గ్రూప్లో అడగవచ్చు. అదేవిధంగా HWO ఉద్యోగానికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే మన వెబ్సైట్ని విజిట్ చేయండి. వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్.